మీరు ఇలా వచ్చాను మేడం, ఇలా వచ్చాను, లేడీస్ ఇలా వచ్చాను, ఇలా వచ్చాను అమ్మా.
కౌన్సిలర్గా పోటీ చేశారు మేడం.
సీనియర్ సభ్యులండి బీజేపీలోని.
నుంచో నుంచో. రమణ ఎవరా ఎడుకొండ మీరు ఎదరండి, వెళ్ళండి వెళ్ళండి. ఎడుకొండ గారా మాపులు.
నిన్న పట్టుదలగా తను కూడా బాగా ఫాలోఅప్ చేసింది, ఫైల్ ఎక్కడుంది ఏంటని మూవ్ చేసి. ఏదైనా చాలా సంతోషం. కొత్త సంవత్సరం ముందు రోజు ఎప్పుడు ఎన్ని మొదలవుతాయి మీ అక్కడ ఉత్సవాలు?
శ్రీ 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 మావులమ్మవారు అమ్మలగన్న అమ్మ, మన భీమవరం గ్రామదేవత, మన అందరి పాలిట కల్పవల్లి. కూటమి ప్రభుత్వం మా 13 మంది సభ్యులకి కూటమి అన్ని పార్టీల నుంచి కూడా ట్రస్ట్ బోర్డు పాలకవర్గ నియామకం జరిగిందండి. ఆ జీవో వచ్చింది. మర్యాదపూర్వకంగా మేడం గారిని కలుద్దామని వచ్చామండి. వారి యొక్క సహకారం మరవలేనిది. వారి యొక్క ఆశీస్సులు మా మీద ఎప్పుడూ ఉండాలని మేము కోరుకుంటున్నామండి.
నమస్కారం. నిజంగా చాలా సంతోషం మాకైతే, ఎందుకంటే మరి మావుళ్ళమ్మ దేవత మన చుట్టుపక్కల గత ఎన్నేళ్ళ నుంచో అందరికీ ఒక మన గ్రామ దేవత భీమవరాన్ని పట్టణానికి, అలాగే ఎన్నో జిల్లాల నుంచి వచ్చి ఆ అమ్మవారిని దర్శించుకుంటారు. అంత మహిమగల దేవత మావుళ్ళమ్మ. అలాంటి దేవాలయానికి ఈ రోజున కూటమి ప్రభుత్వంలో, అలాగే మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో కొత్తగా ట్రస్ట్ బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మరి చైర్మన్గా బొండాడ నాగభూషణం గారు చాలా మంచి వ్యక్తి. ఆయనకి ఎన్ని బిజినెస్లు ఉన్నప్పటికీ కూడా భక్తి కలిగి అమ్మవారి పట్ల ఆయన ఆవిడ ఆశీస్సులతో ఈ రోజున ఆయన చైర్మన్గా ఉన్నారు. అలాగే ట్రస్ట్ బోర్డు డైరెక్టర్లుగా జనసేన అయితేనేమి, తెలుగుదేశం అయితేనేమి, బీజేపీ అయితేనేమి, కూటమి నాయకత్వంలో దాదాపుగా 12 మందిని, మహిళలే 6 ఉన్నారు ఇక్కడ, మరి జెంట్స్ అవ్వచ్చు, అందరినీ కూడా 13 మందిని చైర్మన్తో సహా 13 మంది మరి మావుళ్ళమ్మవారి దేవస్థానానికి కమిటీ సభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది.
అదేవిధంగా ఇక్కడ మన గౌరవ ఎమ్మెల్యే గారు కానీ, అలా మన గౌరవనీయులు మరి మంత్రి వర్మ గారు కానీ, అలా మన జిల్లా అధ్యక్షుడు రాంబాబు గారు, అలాగే జనసేన అధ్యక్షులు మన గోవింద్ బాబు గారు కానీ, అలాగే ఇక్కడ మన రాజ్యసభ సభ్యులు పాకా సత్యనారాయణ గారు, చాలామంది కూటమి నాయకులందరూ కూడా చాలా చక్కగా ఈ కమిటీని ఏర్పాటు చేయటం జరిగింది. మీరంతా కూడా ఒకటే గమనించండి, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 18 నెలలు గడిచింది ఇప్పటికి. ఈరోజు రేపు మన కొత్త నూతన సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం. అంటే మేము ఏమైందన్నా సరే పాత గవర్నమెంట్ పాత ఇయర్లోనే వీళ్ళకి కమిటీ కావాలని చాలా ప్రయత్నాలు మేము చేస్తాం. ఆ మా వాళ్ళ ఆశిస్తూ రేపు కొత్త సంవత్సరంలో ఈ కమిటీ అంతా కూడా అడుగుపెట్టబోతుంది. ముఖ్యంగా కమిటీ చైర్మన్ గారికి, కమిటీ సభ్యులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మేమందరం కోరేది ఒకటే, తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, మా అందరి ఆలోచనలు, మా నాయకులందరి ఆలోచనలు ఒకటే, పార్టీ ప్రతిష్ట నిలబెట్టండి. భక్తి భావంతో గడిచిన 5 ఏళ్ళు వైఎస్ఆర్ పాలనలో ప్రతి దేవాలయం కానీ ప్రతి అంశం కానీ ఎలా ఉందో మనందరికీ తెలుసు. ఇక్కడ మీరందరూ కూడా గమనించండి, మనం ఎందుకు వచ్చాం, మనకి ఈ ప్రభుత్వం మనం ఏం చేయాలి, ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకి ఏం మెసేజ్ ఇస్తున్నాయి, ఒక మంచి ఆలోచనతో మనం పని చేయాలని మీరందరూ కూడా అమ్మ ఆశీస్సులతో మంచి ఒక కమిటీ సభ్యులందరూ మంచిగా ఉన్నారు. మనందరికీ తెలుసు. నాకు అందరూ కూడా ఇక్కడ ఇచ్చిన వాళ్ళందరూ కూడా సీనియర్ ఉన్న నాయకుల్ని, సీనియారిటీ ఉన్న నాయకుల్ని, అనుభవం ఉన్న నాయకుల్ని మనం ఇవ్వటం జరిగింది. మేమందరం కూడాను మీరందరూ కూడా ఏ భక్తులు వచ్చినప్పటికీ కూడా అలాగే అమ్మవారి ఆశీస్సులతో మీరందరూ కూడా చక్కగా ఆ అమ్మవారి దేవాలయానికి మంచి పేరు తీసుకురావాలి. మీ నాయకత్వంలో మేము అందరం కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడ మన కష్టకాలంలో టౌన్లో ప్రెసిడెంట్గా వచ్చి ఎవ్వరు ముందుకు రాని టైంలో మన పట్టణ అధ్యక్షులుగా చేసిన ఆయనకు కూడా, మన రాజుగారికి, సుబ్రహ్మణ్య రాజు గారికి కూడా ఇందులో అవకాశం రావడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక్కొక్క కష్టకాలంలో పనిచేసిన వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మనకు తెలిసి, జనసేన కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, అందరూ కూడా కష్టపడ్డా వాళ్ళే. కష్టపడ్డా వాళ్ళకే అమ్మ ఆశీస్సులు ఉన్నాయి ఈ రోజున నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపు కొత్త సంవత్సరం మనం అడుగు పెడుతున్నాం. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.